ನಮ್ಮ ಮಧ್ಯದಲ್ಲಿ ಪ್ರಣೀತ್ ಪೌಲ್ ಅವರಿದ್ದಾರೆ ದೇವರ ಸಂದೇಶವನ್ನು ಕೊಡ್ಲಾಕೆ ಇರ್ತಾರೆ ನಾವೆಲ್ಲರೂ ಮೌನವಾಗಿದ್ದು ಅವ್ರು ಹೇಳ್ತಕ್ಕಂಥ ಸಂದೇಶವನ್ನು ಕೇಳೋಣ ಮೇ ಮುಂದೆ ಬರುವಾಗ ಚಪ್ಪಡಿ ತರ್ತಾ ನಾವು ಸ್ವಾಗತಿಸೋಣ ರೀ ದೇವನ್ ಮಹಿಮ ಕಲ್ಗುನ್ ಕಾಕ ದೇವರಿಗೆ ಮಹಿಮೆ ಆಗಲಿ ಸಮಸ್ತ ಮಹಿಮಾ ಘನತಾ ಪ್ರಭಾವಮಲು ఎల్లా మహిమే ఘనతే ప్రభావలు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామానికి చెల్లును గాక యేసు క్రీస్తు హెసరిగే చల్లలి ఆమె గట్టిగా మరొకసారి ఆమె ఆమె దేవు మహిమ కలుగును గాక మీలో ఎంతమంది మంది దేవుణ్ణి ప్రేమిస్తున్నారండి మిమ్మల్ని ఎస్టు జనరు దేవులను ప్రీతిస్తారు ప్రీతి మాడతారు ఒకసారి గట్టిగా ఏసయ్యాన్ని నేను ప్రేమిస్తున్నానని చెప్పండి ఒకసారి ఏ నేను ప్రీతిస్తే హీరా ఐ లవ్ యుసస్ దేవన్కి మహిమ కల్గను కాక దేవే ఆగలి ఎంత మంది అయితే దేవున్ని ప్రేమిస్తారో ఎస్ జన దేవరను ప్రీతిస్తిరోధర్నీ ఆస్తి కర్తలుగా చేస్తాను అంటాడు ఆస్తి కర్తరూ జ్ఞానోక్తి ఎనిమిదవ అధ్యయము ఎంంటనే అధ్యయ ఇరవై ఒకట వచనం ఇప్పన ನನ್ನನ್ನು ಪ್ರೀತಿಸುವವರಿಗೆ ಪ್ರೀತಿಸುವವರಿಗೆನದ ಬಾಧ್ಯತೆಯನ್ನು ದೊರಕಿಸಿ ಅವರ ಬೊಕ್ಕಸಗಳನ್ನು ತುಂಬಿಸುವೇನು ತೆಲುಗು ಲೈತೆ ಅಂತ ತೆಲುಗು ಅಕ್ಷರ ನೋಡ್ಬೇಕಾದ್ರೆ ಏನಂತ ಇರುವ

ఎస్ట్ జనర ప్రీతి ఆయనను ప్రేమించాలని ఆశపడుతూ ఉంటాడు అతను తనన్నే ప్రీతి ఆశపడు ఆయనను అతనన్న ప్రీతి ఆస్తిని ప్రేమిస్తుంటాం ఉంటా ఆస్తి అన్న ప్రీతి యవనస్థులైతే యవనస్థర ఎవరో ముక్కు ముఖం తెలియను అన్ని యారో అదవన్న నోడ గొప్పలా అండ్ ఎందుకు పనికీరీ కల్సక్ బారను ఆడ పైసా బిడ్బోడ్ అమ్ముడ్బోడు ఆ ఒ రక మార మారా ఆ బట్కొని ఆగి హిడ్కొ యూ అంటారు హిడ్కొండ్ర ఐ యు అసలాడు ఎందుకు పనికిరాడు ఆతను కలసక్ బారలారను కానీ వాని పట్టుకొని ఏమంటారు ఆతను తగ్గుకొండ్రె నీ ప్రీతి మార్త ఇది ఫ్యాషన్ అయిపోయి ఇదొందు ఫ్యాషన్ ఆగి నలుగురు ఫ్రెండ్స్ కలిస్తే ಒಂದು ನಾಲ್ಕು ಜನ ಫ್ರೆಂಡ್ಸ್ ಸೇರಿದ್ದಾರೆ ಅರೆ ನೀ ಗರ್ಲ್ ಫ್ರೆಂಡ್ ಉಂದಾರ ಅಂತಾರ ಅವ್ರು ಕೇಳ್ತಾರೆ ಗರ್ಲ್ ಫ್ರೆಂಡ್ ಇದ್ದಾಳೆ ಎಂಬ ಕೇಳ್ತಾರೆ ಲೇಖಪೋತೆ ಇಲ್ಲದಿದ್ದಾರೆ ಇದು ವೇಸ್ಟ್ ಗಾಡ್ ಅಂತಾರೆ ಅವ್ನಿಗೆ ಎಂಬುದಾಗಿ ಹೇಳುತ್ತಾರೆ ಹೇಳ್ತಾರೆ ನೀವು ಬಾಯ್ ಫ್ರೆಂಡ್ ಲೇಕ್ ಹಾಗೆ ಬಾಯ್ ಫ್ರೆಂಡ್ಸ್ ಇಲ್ಲದಿದ್ದಾರೆ ವೇಸ್ಟ್ ಅಂತ ಅವ್ರಿಗ ಸಹ ವೇಸ್ಟ್ ಎಂಬುದಾಗಿ ಹೇಳ್ತಾರೆ ಇದೆ భవిష్యత్తును నాశనం చేసేది ఈ భవిష్యత్ నువ్వు చదవాల్సిన చదువును ఫుల్ స్టాప్ చేసేది ఓద్యాభ్యాప్తం కెరియర్ ని నాశనం చేసేది ఫ్యూచరు యాకోబు జీవితంలో కూడా యాకొబన జీవితా దేవుడు ప్రేమస్తున్నాడు దేవరను ప్రీతి మాత్ర కానీ యాకోబు యాకొబను రాహిల్ ని ప్రేమించు రాయల్ ప్రీతి మాట్లేనా కానీ ఆయనకు వివాహమయ్య సమయానికి ఆతనంత సమయ దీన్ని ప్రేమించి వచ్చింది ఆ మద్యంత సమయ శళ్ళి అంతా నోడ్రీ ఆ శళ్ళి మది మాట్లా పరిస్థితి బాగు ప్రేమించిందీ ప్రీతి మాది ఒ చేసుకుంది మది మాట్లాదు గును ప్రీతి మాదేనో చుడుగీ ప్రీతి అదే మది మాట్

ఇట్లానే ఉన్నది ఇప్పుడు ఈ లోక హీగే ఇదే చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరినస్తులు ఎవరినస్తులు బాగా జాగ్రత్తగా ఇరబేకు నువ్వు దేవుని ప్రేమించాలని నీవు దేవుని ప్రీతిసిపేకింబదాగి దేవుని చిత్తము అది దేవుని చిత్తవాగిదే నిన్ను ఆస్తికర్తలుగా చేయాలని నిన్నను సౌకర్నగా మార్తాలి ఫ్యూచర్ భయంకరమైన ఆశీర్వాదంతో నిండాలని దేవరు నిన్న జీవితాన్ని ఆశీర్వాదకర దేవుడు ఈ లోకానికి వచ్చినాడు అదక దేవరు ధనవంతుడై ఉండి ఆతను ధనవంతి దరిద్రుడుగా అతను దరిద్రీ ఆయన ధనవంత్ నమే ఒక్కొక్క రిఫరెన్స్ చెప్పుకుంటూ పోతే ఇక్కడ సమయం సరిపోతాడు ఒక్క విషయాల సమయం సరి కానీ ఆద్రే ఒక యవనస్తుడు వచ్చాడు

ಏನ್ ಮಾಡ್ಬೇಕು ಅಪ್ಪು ಯೇಸು ಪ್ರಭು ಅಂತ ಯೇಸು ಕ್ರಿಸ್ತನ್ ಹೇಳುತ್ತಾನೆ ಪತಿ ಆಗ್ನಲ್ ನೀವು ಕೈಕೊಂಡು ಹತ್ತು ಆಗಿನಗಳನ್ನು ಕೈಕೊಂಡು ನಡೀತಲಿದ್ಯಾ ಅಂತ ಯೇಸು ಪ್ರಭು ಆ ಶಿಷ್ಯ ಕುಮಾರು ಅಂತ ಒಂದು ಯಾವನಸ್ಥಾನಕ್ಕೆ ಅಂತಾನೆ ನೇನ್ ಚಿನ್ನಪ್ಪ ಇವನ್ನ ನಾನು ಚಿಕ್ಕ ಇವೆಲ್ಲ ಮಾಡುತ್ತಲಿದ್ದೇನೆ ಐತೆ ಯೇಸು ಪ್ರಭು ಅನ್ನೋದು ಆದ್ರೆ ಯೇಸುಕ್ರಿಷ್ತನ್ ಹೇಳುತ್ತಾನೆ ಕೊನದಿ ನಿನಗೊಂದು ಕಡಿಮೆ ಆಗಿದೆ ಆ ಕೊದು ಎಂಟಿದೆ ಕಡಿಮೆ ಆಗ ಅಂತಂದ್ರೆ ನೀ ಕಲಿಗೆ ಉನ್ನದ ంతా అమ్మేసే అన్నీ మారిబిట్టు ఈ రోజు కూడా మనలో చాలా మంది ఈ దినా బాగా జనరు దగ్గరకు వచ్చి సేవకర దైవచంద దేవచందర బేం చెయ్యాలని అడుగుతారు నన్ను ఏం కళతారు అప్పుడు దైవచంద్రుడు ప్రార్థన చేసి దైవచంద సేవకర్ ప్రార్థన ఈ ఉండు ఇన్ బ ఈ రకంగా నడు హీగ నడదుకో అంటే వాళ్ళు ఒప్పుకుంటారా ఒప్పుకొల్తారా ఒప్పుకోరు ఒప్పుకు ఎందుకంటే చాలా కష్టం ఆ మాతీ కష్టవే

ఆయన వెంబడించడానికి ఆస్తి నమ్మేయమన్నాడు ఆ తనను హింబించ ఆస్తి ఆ బీదలకంత పంచేయమన్నాడు ఆ బడవరికి వచ్చి నన్ను వెంబడించమంటాడు అది కొట్బిట్టు నన్ను ఇష్టపడుతున్నాడా అవును ఇష్టపడుతున్నాడు ధనవంతుడు ధనవంతను పర్లోక రాజ్యం లో పర్లోక రా సేరదూ సూది రంధ్రదా ఒంటే నోడతాయి ఇప్పుడు ఏసు ప్రేమస్తే నిన్న ఆస్తి కర్తలుగా చేస్తాను ప్రతి ఆస్తి కర్తవంతనైతే నన్ను పరలోక రాజ్యం రాజ్ నా ధన పరలోక రాజ్ హోగ్వా కానీ దేవుడు అంటాడు ఆస్తి సంపాదించుకో దేవుడు హా ని ఆస్తి సంపాదించు అదకనే ఆయన ఈ లోకానికి వచ్చి అదక లోక బు ఆయన ధనమనంతటిని అతను ధనవెల్ మనకి ఇచ్చేసి ఆయన దరిద్రుడిగా అయిపోయినాడు ఆ నమను కొట్టుబిట్టు ఆతను దరిద్రె బడవన్ ఆగ్ మనల్ని ఎట్లా చేయాలనుకుంటున్నాడు ఆతను ఏన్మే ఆలోచన ఆస్తి కర్తలుగా ఆస్తి మేలే చేయాలనుకుంటున్నాడు అవుకారట్టిగా చప్పట్లు కొట్టు గట్టిగా చప్పి తట్ట ಧನವಂತರನಾಗಿ ನಮ್ಮೆಲ್ಲರಿಗೂ ಮಾಡ್ಬೇಕಂಬರ ಬೈಬಲ್ ನಲ್ಲಿ ಎಲ್ಲಕ್ಕಿಂತ ದೊಡ್ಡ ಧನವಂತರ ಯಾರು ಗೊತ್ತ್ರಿ ಸೋಲೋಮೋನು ಬಹು ಧನವಂತುಡು ಸೋಲೋಮೋನು ಬಹಳ ಧನವಂತನಾಗಿದ್ದಾನೆ ಆತನಿ ದಿನಮೂಲಲು ವೆಂಡಿ ಲೆಕ್ಕಕ್ಕೆ ಲೇದ ಆತನ ಒಂದು ದಿನಗಳಲ್ಲಿ ಬೆಳ್ಳಿ ಲೆಕ್ಕ ಬೆಳ್ಳಿ ಲೆಕ್ಕ ಮಾಡೋದಕ್ಕಾಗಿ ಪಾರಿಸ್ತಾ ಉಳ್ಳಿ ಬಂಗಾರಗಳನ್ನ ಕೆಳಗಡೆ ಹಾಕ್ತಾ ಇದ್ದಾನೆ ಪೂಜು ದೇಶಂ ಊಚು ದೇಶದಲ್ಲಿ ಯೋಬು ಗ್ರಂಥ ಯೋಬು ಗ್ರಂಥ ನೋಡ್ಬೇಕಾದ್ರೆ ಆ ದೇಶ ಆ ಒಂದು ದೇಶದಲ್ಲೆಲ್ಲ ಧನವಂತಡ ಇಲ್ಲಾ ಹೇಗಿದ್ದಾರೆ ಯೋಗ ಮೊದಲೇ ಅಧ್ಯಾಯ ಯೋಬನ ಗ್ರಂಥ ಮೊದಲನೇ ಅಧ್ಯಾಯ ಮೊದಲ ವಚನ ಚಾಂಡ್ ಮೊದಲನೇ ವಚನ ಓದಬೇಕು ಯೋಬು ಎಂದಕ್ಕೂ ಧನವಂತಡಗಿಂಡು ಚೂಸ್ತ ಯೋಬು ಯಾಕೆ ಧನವಂತನಾಗಿದ್ದಾನು ನೋಡೋಣದಲ್ಲಿ ಯೋಬನೆಂಬ ಒಬ್ಬ ಮನುಷ್ಯನಿದ್ದನು ಅವನು ದೇವರಲ್ಲಿ ಉಳ್ಳವನಾಗಿ ಕೆಟ್ಟದನ್ನು ನಿರಾಕರಿಸುತ್ತ ನಿರ್ದೋಷಿಯು ಯಥಾರ್ಥ ಚಿತ್ತನೂ ಆಗಿದ್ದನು ಧನವಂತಡ ಎಲ್ಲ ಕಡ ಆ ಒಂದು ಊಚು ದೇಶದಲ್ಲಿ ಯೋಗನು ಧನವಂತನಾಗಿದ್ದಾನ ಬಡವನಾಗಿದ್ದನು ಎಲ್ಲಾ ಉನ್ನಡ ಆಯ್ ಧನವಂತುಡುಗ ಲೇದಿ ಯಥಾರ್ಥವಂತುಡುನು ಆತನು ಯಥಾರ್ಥವಂತನಾಗಿಯೂ పైసా లేదు కానీ దేవుడు ఏమని చెప్తున్నాడు అల్లి పైసా ఇల్దా అద్ర దేవుడు ఏన్ ಯಥಾರ್ಥವಂತ ಯಥಾರ್ಥವಂತನು ನಿರ್ದೋಷಿಯು ನಿರ್ದೋಷನು ದೇವರಲ್ಲಿಯೂ ಪೈ ಭಕ್ತಲು ಕಲಿಯು ಅವನು ಭಯ ಭಕ್ತಿ ಉಳ್ಳವನಾಗಿದ್ದಾನೆ ಅದಕ್ಕೆ ಆಸ್ತಿ ಪರಡುಗು ಅದಕ್ಕಾಗಿ ಆತನು ಆಸ್ತಿ ಕರ್ತನಾಗಿದ್ದಾನೆ ಇದು ಲೇಖುಂಡ ಎಂತನ ಮುನ್ನ ಇದು ಇಲ್ಲದೆ ಎಷ್ಟು ದನವಿದ್ದರು ಅದು ಅದು ದರಿದ್ರೆ ನಮ್ಗೆ ಸ್ತೋತ್ರ ಸ್ತೋತ್ರವಾಗಲಿ ಈ ಮೂರು ಉಂಡೆ ಮೊದಲಿಗೆ ಮೂರು ಇರ್ಬೇಕ್ರಿ ధనవంతుడు పరలోక రాజ్యము చేరడు అన్నాడు ఈ ధర్వంతను పరలోక రాజ్యకి సేరెర్త ఈ పరలోక ఆగలి పర్లోక రాజ్ సేర్తారా అల్ ఓకే సేర్తారా మరి బైబిల్ చెప్తుంది అదే బైబిల్ ఏంటారు కదా ధనవంతురు దేవర రాజ్యకి సేరెంబ వచన హా మనంతా ఎక్కడకి వెళ్తున్నాం అండి నా ఎక్కడికి వెళ్తున్నాం మనము ఎలిగోక్త ఎక్కడికి వెళ్ళాలని మన ప్రయాణము ఇక ఇవగా నమ్మ ప్రయాణం ఎలిగితే నమ్మ ప్రయాణం జర్నీ ఎలిగిక్త భూలోక పరలోకా దేవునికి స్తోత్రం కలుగునుక దేవుడు బాగలి మనం అంతా ఎక్కడికి వెళ్ళాలని ప్రయాస పడుతున్నాము ఎలా ఎలిగి ప్రయాసే పరలోకానికి పరలోకానికి వెళ్ళాలంటే మనం ఇక్కడ సంపాదించుకున్న ధనము ಪರಲೋಕಕ್ಕೆ ಹೋಗಬೇಕಾದರೆ ನಾವು ಇಲ್ಲಿ ಸಂಪಾದನೆ ಮಾಡಿದಂತನ ಮರ ಅಕಾಲ ಮತ್ತೆ ಅಲ್ಲಿ ತಗೊಂಡ್ ಹೋಗಬೇಕಾ ಅಥವಾ ತಗೊಂಡ್ ಹೋಗ್ಬಾರ್ದ ಚಪ್ಪಂಡ್ ಚೂತಾ ಚಪ್ಪಂಡಿ ಚೂತ್ರಿ ಹೇಳ್ರಿ ನೋಡೋಣ ಎಂಬದ ಅರ್ಥ ಮರಿ ಮನ ಧನಂ ಅಕ್ಕವಲ್ನಾದಾ ನಾವು ಅಲ್ಲಿಗೆ ಪರಲೋಕಕ್ಕೆ ಧನ ತೆಗೆದುಕೊಂಡು ಹೋಗಬೇಕಾ ಅಥವಾ ಬೇಡದ ಲೇದಾ

ಮಾತುಗಳನ್ನು ಕೇಳಿ ಬೆರಗಾದರೂ ತಿರುಗಿ ಅವರಿಗೆ ಮಕ್ಕಳಿರ ದೇವರ ರಾಜ್ಯದಲ್ಲಿ ಸೇರುವುದು ಎಷ್ಟೋ ಕಷ್ಟ ಐಶ್ವರ್ಯವಂತನು ದೇವರ ರಾಜ್ಯದಲ್ಲಿ ಸೇರುವುದಕ್ಕಿಷ್ಟ ತೆಲುಗು ಐತೆ ತಮ್ಮ ಆಸ್ತಿ ಎಂದು ನಂಬಿಕಾರು ಈ ತೆಲುಗುದನ್ನ ನೋಡಬೇಕಾದ್ರೆ ತನ್ನ ಒಂದು ಧನವಂತ ಧನದ ಮೇಲೆ ನಂಬಿಕೆ ಇಡುವವರು ಅವರು ದೇವನಿ ರಾಜ್ಯವೇಶ ಎಂತ ದುರ್ಲಭಮು ಅವರು ದೇವರ ರಾಜ್ಯದಲ್ಲಿ ಸೇರುವುದು ಎಷ್ಟೋ ಕಷ್ಟ ಎಂಬುದಾಗಿ తమ ఆస్తి మీద నమ్మకం ఉంచేవారు తమ ఒక్క ఆస్తి ల మేలే వారు దేవుని రాజ్యం చేరడు దేవుని రాజ్యకే సేరు కానీ దేవుని వాక్యం ఇంకొక చోట ఏం చాలవిస్తుంది అంటే దేవుని వాక్యం ఇన్నొందు స్థలదానికి ఏం కానీ ఈ వాక్యం రెండు విధాలుగా చెప్పినట్టు ఉంటుంది ఈ వాక్య ఎరడు విధానికి భూమి మీద ధనం సంపాదించుకోవడం కాదు ఈ భూమి మేలు నాకు సంపాదించుకోవదంతా ఆ పరలోక రాజ్యములో ధనము సంపాదించుకోవాలి నాకు పరలోక రాజ్యదల్లి ధనవ్ సంపాదన ధనం సంపాదించుకోవాలంటే అక్కడ కష్టపడాలా మనము నా ధనం సంపాదన కష్టపడబేకా కాదండి అల్లదు ఇక్కడే కష్టపడాలి ఇల్లే కష్టపడే ఇక్కడ సంపాదించుకున్న ధనమే ఇల్ ధనవన్నే అక్కడ ట్రాన్స్ఫర్ చేసుకుంటాం అల్లి ట్రాన్స్ఫర్ మా ఇప్పుడు ఒకవేళ ఇల్ వేళే ఈ దేశం నుంచి ఈ ఒ దేశ అమెరికా కెళ్ళాలంటే అమెరికా ఉన్న రూపాయిని ఇల్ రూపాయి ఇక్కడ ఎంతైతే సంపాదించుకుంటావో ఇల్ ఎస్టా సంపాదన ఇక్కడ ఉన్న రూపాయిని ఇల్ రూపాయి అక్కడ డాలర్గా మార్చుకోవాలి అక్కడ అల్లి డాలర్ ఒకవేళ దుబాయ్ వెళ్తున్నాం అంటే దుబాయ్ నాకు అక్కడ ఉన్నటువంటి కరెన్సీ

ಮಾರ್ಕ್ ಸುವಾರ್ಥ ಪದಿ ಇದೇ ಮಾರ್ಕ್ ಬರೆದ ಸುವಾರ್ತೆ ಹತ್ತನೇ ಅಧ್ಯಾಯ ಇರುವ ಕೊಟ್ಟೋ ವಚನ ಇಪ್ಪತ್ತೊಂದನೇ ವಚನ ಅತನಿ ಆತನಿ ಚೂಚಿ ಆತನಿ ಪ್ರೇಮಿಸಿ ನಿನಗೆ ಒಂದು ಕಡಿಮೆ ಹೋಗು ನಿನ್ನ ಬದುಕನ್ನೆಲ್ಲ ಮಾರಿ ಬಡವರಿಗೆ ಕೊಡು ಪರಲೋಕದಲ್ಲಿ ನಿನಗೆ ಸಂಪತ್ತಿರುವುದು ನೀನು ಬಂದು ನನ್ನನ್ನು ಹಿಂಬಾಲಿಸು ಎಂದು ಹೇಳಿದನು గమనించండి ఇోడ్రీ ఇక్కడ ఉన్న ధనం ఎక్కడ తీసుకెళ్తున్నా ఇల్ దన ఎల్ తగ్గుతా బీదకు అమ్మి బీదలకూ పంచి పెట్టినట్లయితే నాకు పర్లోక హడవర పరలోకమందు పరలోకదల్లి నీకు ధనం అధిక మగును పరలోక హెచ్చు ఇక్కడ నుంచి ఏమైతుంది ఇల్లి ఏన్ ట్రాన్స్ఫర్ అవుతుంది ట్రాన్స్ఫర్ ఆగ్లేదా గట్టిగా చప్పట్లు కొట్టండి గట్టిగా చప్పటి తట్టోణ

అది అమ్మేసి బీదలకి మారిబిట్టు బడవరికి కుడు ఎవరు ఈ బడవరంద్రు గుసల ఉండేటల్ ఈ గుడిసంత బీదలంటే బడవరంతమలే దేవరాత్మ విల్లదవరు

నిਵੇਂంపందించాలి ఇल्ली మారిಬಿట్టి ఎవరి కుడಬೇಕು కరెక్ట్ అకౌంట్ చేర్చుందా లేదా చూసుకోవాలి ఇल्ली మారేదాకా అల్లోగి అకౌంట్ ని చేర్చుతాడు ఒక్క నంబర్ చేంజ్ అయినా నంబర్ చేంజ్ అవుతారు వేరే అకౌంట్కి వెళ్లిపోతది వేరే అకౌంట్కి అవుతది అలానే ఇక్కడ సంపాదించింది కూడా ಹಾಗే ఇल्ली సంపదన ಮಾಡಿದతో సహా పరలోకం చేరాలంటే ఈ పరలోకం కోక్కే నీవు సరైన దిశలో దీన్ని పెట్టాలి ఇది ను సరియదా వందో దీక్షాలయనడిడಬೇಕು అప్పుడు అక్కడ తనవంతులు ఉంటాం

పరలోకం చేరిన తర్వాత కూడా అల్లి పరలోక హోదరు సహాయ ధనవంతుడుగు ఉండాలి అది ధనవంతరకు అదేంటిది అందరు సమానం కదా అక్కడ అనుకుంటున్నారు అల్లి అదేనో అల్ ఎల సమాన సమానం కాదండి అక్కడ అల్లి సమాన ఎవరు సమానం కాదు అల్ యారు సహ సమాన అంత వేరు వేరు కంపార్ట్మెంట్స్ ఉంటాయి అల్లెందు కంపార్ట్మెంట్స్ గమనించాలి గమని అక్కడ అల్పులు ఉన్నారు చిక్కువర్తారు ವಚನ ವಚನ ಈ ಸಣ್ಣ ಸಣ್ಣ ಆಜ್ಞೆಗಳಲ್ಲಿ ಆಜ್ಞೆಗಳಲ್ಲಿ ಆದರೂ ಒಂದನ್ನು ಮೀರಿ ಜನರಿಗೂ ಹಾಗೆ ಮೀರುವುದಕ್ಕೆ ಬೋಧಿಸುವವನು ಪರಲೋಕ ರಾಜ್ಯದಲ್ಲಿ ಬಹಳ ಚಿಕ್ಕವನ್ನೆನಿಸಿಕೊಳ್ಳುವವನು ಆದರೆ తే ఆజ్ఞాయి నడదుక జనరిగూ నడి బోధు పరలోక్యాలి దొడ్డవన్నెనూయ చాలా మంది అనుకుంటున్నారు పరలోకం చేరిన తర్వాత అనుకుంటే అందరం సమానంగా ఉంటాం అల్లెంగా ఉండరా అండి సమానోకం అయితే చేరుతాం కానీ పరలోకేర్త అక్కడ అల్లి అల్పులుగా ఉంటున్నారు గొప్పవారుగా కూడా ఉంటున్నారు రిఫరెన్స్ ఆగి ఎంత మందికి అర్థమైందండి ఎస్ జన అర్థవగ అక్కడ నీ పరిస్థితి ఎట్లున్నది ఈ పర్లోకల్ పర్లోకం అయితే చేరుతున్నాం పర్లోకలే కానీ అక్కడ నీ పరిస్థితి ఎట్లున్నది అల్లి నివ పరిస్థితి ధనవంతుడుగుంటున్నావా ధనవంతరేవో అక్కడ పోయిన తర్వాత కూడా అది హోదా సహ దరి ఉంటున్నావా ప్రశ్న ఒక ప్రశ్న అయితే మీ దగ్గర ఉన్నదంత అమ్మి ఏం చెయ్యాలి ఈ ని హిల్ మారిబిట్ ఏం అమ్ముతావా ಹ ನೀವು ಮಾರ್ಬಿಡ್ತೀರಾ ನಿಮ್ ಹತ್ರ ಇದೇವಕ್ ಇಸ್ತವ ಸೇವೆ ಕೊಡುತ್ತೇವೆ ಆಯ್ನಿಗೆ ಮಸ್ತ್ ಕಾರ್ನಾಯ್ ಆತನಿಗೆ ಸೇವಕರ ಹತ್ರ ಬಹಳಷ್ಟು ಕಾರ್ಗಳು ಇವೆ ಆಯ್ನ ಕಾರ್ ಲ ತಿರುಗುತ್ತಾಳು ಅವರು ಕಾರ್ ನಲ್ಲಿ ತಿರುಗುತ್ತಾರೆ ಆಯ್ನ ಗೊಬ್ಬ ಇಟ್ಲಾಯ್ ಆತ ಅವರಿಗೆ ದೊಡ್ಡ ಮನೆಗಳಿವೆ ಇಚ್ಛೇದಿ ಆತ ಅವ್ರಿಗೆ ಏನ್ ಕುಡೋದು ಆ ಇಂಟ್ಲಾ ಈ ರೀತಿಯಾಗಿ ಮನೆಗಳನ್ನ ಲೆಕ್ಕ ಹಾಕುತ್ತೇವೆ దశమ భాగం కూడా ఎడస్ హత్య భాగ అందం ఏం చేస్తాం అంటే ఏత భార్య భర్త ఇద్దరు కూర్చోని గండతి కూత్కొందు లెక్కలు వేసుకుంటారు లెక్క హాక్త చిట్ి అడుగు ఇంత కట్టాలి చిట్టి దొరికి ఇష్ట బు ఈఎంఐ ఇంత కట్టాలి ఈఎంఐ ఇష్ట కట్బు ఇంక ఇంకా వేరే బేరే విషయాలల్ ఈ కిరణ అదే ఇది ఎలా వేరే వేరే విషయాలు లు బిర్యానీకి ఇంత బిర్యానీ గిష్ట కూరగాయలకింత తరకారి అంత అయిపోయిన తర్వాత ఎలా ఇంత మిగిలింది ఇష్టాయిత ఇది దేవునికి ఇస్తాం ఇది దేవుని దేవరికి కొడోనా పోతావా దేవ్ రాజం హోతీరేవరాజ పోతావు కానీ ఎట్లుంటావు హ్యాగిర్తీరి ద్రంగు ఉంటావు అన్న అది ఏను బడవరీ ఇట్ల లెక్కలేస్కొనిచ్చినవనకు ఈ రీతి లెక్క హాకి దేవరికి కొడుదా అల్లి నా పరలోక నమగదా కాబట్టి నీ ధనమంతా అక్కడ పెట్టాలే అదకె అక్కడ సంపాదించుకున్నట్లయితే నిమ్మ ధనవ్ అల్లి సాక్ష అల్లి దొడ్డవరే దేవుని ఆశయ ఏంటిది అనంటే దేవర ఆశయ చిత్త ఏనంతే అక్కడికి వెళ్ళిన తర్వాత అల్లి హోదన నీవు ధనాన్ని ఏం చేయాలో మళ్ళీ ఎప్పుడైనా చెప్తాను నేను నీవు అల్లి హోదన ఆ ధన ఏన్కో అక్కడైతే ఈ ధనాన్ని అమ్ముకుంటాం కొనుక్కుంటాం మారత్తే ఖరే యా వస్తున్నా ఖరీదీ కానీ పరలోక రాజ్యంలో పరలోక రాజ్యాలి ఆ తనం ఎందుకు పనికొస్త ఆ ధన యాదక్కి బరుతా అక్కడ ఆ ధనంతో ఏం చేయగలుగుతా ఆ ఏం ఏబోదు ఆ విషయాలను ఆ విషయ విషయాలు దేవుడు చిత్తమైతే దేవర చిత్తవదా మనిపుడన వచ్చి మత్ొందరి బందరే చెప్తాను మేము అంతవరకు మిమ్మల్ని దీవించి దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగా వాక్యం దేవుని ఆశీర్వాద మమయం ఎక్కువ తీసుకుంటే క్షమించండి సమయం గారికి సేవకర చిన్న ప్రార్థన చేస్తాను అండి చిన్న ప్రార్థన ఒకసారి లేచి నిలబడతారు ఒకసారి నిల్ అందరం లేచి ఒకసారి దేవుడు ఈ మిమ్మల్ని దినాస్తి ఆస్తికర్తలుగా మార్చును కాక దేవుడు ఈ దివసెల్గా ఆస్తి కర్తల ఈ లోకములోను పరలోకములోను ఈ లోక దీ గొప్పగా దేవుడు మిమ్మల్ని దీవించును కాక హెచ్చి దేవుడు అశ్వాస ఉన్నతమైన స్థితిలో ఈ స్థితి మిమ్మల్ని మీ పిల్లలను ನಿಮ್ಮಲ್ಲನು ಮೀ ಪಿಲ್ಲಲ್ಲನು ನಿಮ್ಮನ್ನು ನಿಮ್ಮ ಮಕ್ಕಳನ್ನು ಮೀ ಕುಟುಂಬ ಸಭ್ಯಲನು ನಿಮ್ಮ ಕುಟುಂಬ ಸಭ್ಯಸ್ಥರ ನೀ ರಕ್ತ ಸಂಬಂಧಲನು ನಿಮ್ಮ ರಕ್ತ ಸಂಬಂಧಿಕರ ನೀ ಬಂಧು ಮಿತ್ರಲಂದರಿನಿ ನಿಮ್ಮ ಬಂಧು ಮಿತ್ರ ಎಲ್ಲರನ್ನು ರಕ್ಷಣಲೋನಿಗೆ ನಡೆಪಿಸಿ ರಕ್ಷಣದಲ್ಲಿ ನಡೆಸಿ ಆಸ್ತಿ ಕರ್ತಲಗ ಚೇಯುಡಗ ಆಸ್ತಿ ಕರ್ತರನಾಗಿ ಮಾಡಿ ನಿರಂತರ ಆಯನನು ಪ್ರೇಮಿಸಿ ನೀವೆಲ್ಲರೂ ಅದನ್ನು ಪ್ರೀತಿಸಿ ಆಸ್ತಿ ಕರ್ತಲಗ ಮಾರುದುರಗ ಆಸ್ತಿ ಕರ್ತರನಾಗಿ ಮಾಡಬೇಕು ಆಯನನು ಪ್ರೇಮಿಸಡಮಂತೆ ಆದನ್ನು ಪ್ರೀತಿಸೋದಂದ್ರೆ ఆయన మాటను గై కొనడము ఆ తన మాతలను కే వాక్యం వినడం గొప్ప కాదండి ఈ వాక్యం కదా వాక్యం చెప్పడం గొప్ప విషయం కాదు విషయమల్ ఆ వాక్యానుసారము నడుచుడుకోవడము ఆ నడుచుకొల్లుదే ఆ వాక్యా నడుచుకుంటేనే వాక్యాను సరే నడు మనం ఆస్తి కర్తలుగా నాకు గొప్ప జనాంగంగా జనా మార్చబోతుంటున్నావు ఈ కర్ణాటక ప్రాంతానికి సేవకునిగి దేవ సేవకరను ఒక దీప స్తంభముగా మార్చును కాక దీప స్తంభవాను ఎలా పర్వతలను స్వాధీనపరుచుకొన స్థాయిలో పడబెట్టిగా చప్పట్లు కొట్టండి గట్టి గట్టిగా చప్పట్లు కొట్టండి చెప్పడంతో అనేక పర్వతాలను ఎలా బంధన అనేక కొండలను ఎలా కొండ దైవ జనుడు స్వాధీనపరుచుకోబోతుంటాడు దేవ జనరు సంఘం సంగమంతా సాకరించి ఎల్ల సభ సహకరించి ఆయనను సహకరిస్తూ ముందుకు నడిపించండి సహకరిస్తు ముందుకు నడిసిరి వాక్యంలో దేవుణ్లో ఎదగండి వాక్యం నుండి తెలుసుకొని దేవుడు మిమ్మల్ని తివి చునుకాక్క దేవుడు నిమ్మన్ను ఆశీర్వాదమాడలే ఆస్తి కర్తలుగా మార్చును కాక్క నిమన్ను ఆస్తి కర్తలగా మార్చపడలే దేవుడి ఆకాశపు ద్వారములు తెరవబడి ఉన్నాయండి ఎండు మురుత ఆకాశ ద్వారాలను తెలియలు పట్టి విస్తారమైన ఆశీర్వాదములు మీ కొరకు సిద్ధపరిచి ఉన్నాడు విస్తారవదంతా ఆశీర్వాదములు మీకు సిద్ధపడల్ పట్టివే నీ జీవితాన్ని త్వరలో ముగించకు ఈ వంద జీవన శీఘ్రదాయాల ముగించే ఓ నేను అనుకోకు నేను అనుకో అందుకే చాలా భవిష్యత్తుంది నింది బా భవిష్యవే కాబట్టి దేవుని కొరకు ఎదురు చూడు నేను దేవరికి ఎదురు నోడు ఆయన ఆ చూడుగార్యే నోడు దేవుడు గొప్ప నీ జీవితంలో చేయబోతుంటున్నాడు దేవుడు ఇంతవరకు నేను సంపాదిస్తున్న జీతంలో లేననుకుంటున్నావేమో సంతోషం ఇలా దేవుడు దయచేయబోతున్నాడు గట్టిగా చప్పట్లు కొట్టు దేవుని చెప్పలే గొప్పగా దేవుడు దీవించబోతుంటున్నాడు నీవున్న పనిలోని నా ఆశీర్వదించబోతుంటున్నాడు ఇప్పుడున్నట్లుగా రేపు నువ్వు ఉండవు

సంఘాన్ని గొప్పగా దీవించి ఆశీర్వదించి అనేకులకు దీవెనకరంగా ఉంచి అనేకరికి ఆశీర్వదకరంగా దైవ జన కుటుంబాన్ని దైవ జనరన్ను కుటుంబు ఇచ్చిన బిడ్డలను పట్టంత మక్కలను తన సతీమణిని పత్ యొక్క గొప్పగా దీవించి నాయన నా తండ్రి హెచ్చి ఆశీర్వాద నీ కృపలో భద్రపరిచమని కృపే భద్రపడిసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని నీ కృపలో భద్రపరిచమని కృప్రపడ యోబుకు కంచ వేసినట్లుగా నాయన మన బేలి హాగే వీరి కుటుంబాలకు కంచ వేసి కుటుంబి సంపాదించిన సంపాదనకు కంచ వేసి ఇవ్వరు సంపాదన నీవు బేలి హాకి రాజ్య వ్యాప్తిలో వీరి బలపరిచమని రాజ ರಾಜ್ಯಾಭಿವೃದ್ಧಿಗಾಗಿ ಬಲಪಡಿಸಿ ಯೇಸು ನಾಮಲ್ಲ ಅಡಿಗೆ ಪ್ರಾರ್ಥಿಸ್ತಾನು ನಾನು ಮಗಲ ಪರಮ ತಂದ್ರಿ ಏಸು ಕ್ರಿಸ್ತನ ಹೆಸರಿನಲ್ಲಿ ಪ್ರಾರ್ಥಿಸಿ ಬೇಡುತ್ತೇವೆ ಜೀವಳ ತಂದೆಯೇ ಆಮೇ ಆಮೆನ್ ಆಮೆನ್ ಒಳ್ಳೆ ವಾಕ್ಯ ಹೇಳ್ತಾ ದೇವರಿಗೆ ಸ್ತೋತ್ರವಾಗಲಿ ಅದ್ಭುತವಾಗಿ ಆ ಪ್ರಣೀತ್ ಬೌಲ್ ಪಾಸ್ಟರ್ ಮತ್ತು ಒಳ್ಳೆ ಸಂದೇಶ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ ದೇವರನ್ನು ಪ್ರೀತಿ ಮಾಡುವವರಿಗೆ ತನ್ನದ ಒಂದು ಬಾಧ್ಯತೆ ಕೊಟ್ಟು ಅವರ ಭೂಕೋಶಗಳು ತುಂಬಿಸುವ ಎಂಬುದಾಗಿ ಧನ ಏನು ಮಾಡ್ಬೇಕೆಂಬ ವಿಷಯದಲ್ಲಿ ಅದ್ಭುತವಾಗಿ ಸಂದೇಶ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ ನೀವು ಹೇರಳವಾಗಿ ಸೇವಕರನ್ನು ಕೂಡ ಬಲಪಡಿಸಲಿ ಕೇಳಿದಂತ ನಿಮ್ಮೆಲ್ಲರನ್ನು ಹೇರಳವಾಗಿ ಬಲಪಡಿಸಲಿ ಎಂಬುದಾಗಿ ಪ್ರಾರ್ಥನೆವಾಗಿರುತ್ತದೆ ಒಂದು ಪ್ರಾರ್ಥನೆವಾಗಿರುತ್ತದೆ ಇಬ್ರು ಸೇವಕರಿಗೆ ದೇವರು ಹೇರಳವಾಗಿ ನಿಮ್ಮೆಲ್ಲರನ್ನು ಆಶೀರ್ವದಿಸಲಿ ಇಬ್ಬರ ಇಬ್ಬರ ಸೇವಕರಿಗೂ ದೇವರು ಬಹುಗ ದೇವನಗಾಕ ಆಮೇನ್ ಆಮೇನ್ ಆಮೇನ್